గణనాయకాయ.
ఒప్పందం ఉల్లంఘించిన ఎల్ఓసి వెంబడి డ్రోన్లతో పాక్ నిరంతర దాడులు. అఖ్నూర్, రాజౌరి, ఆర్ఎస్ పురా సెక్టార్లలో కాల్పులు. అప్రమత్తమైన భారత సైన్యం. జమ్మూ, శ్రీనగర్, బారాముల్లా బ్లాక్ అవుట్. పాక్ దాడులను సమర్థవంతంగా తిప్పికొడుతున్న భారత్. పాక్ డ్రోన్లు ధ్వంసం చేసిన air defence system. Pathankot, Udhampur, Ferozepur, Hoshiarpur L O C అంతటా బ్లాక్ అవుట్. జలంధర్, పటియాలా, లూధియానాలో బ్లాక్ అవుట్. ఫిరోజ్పూర్, జైసల్మేర్, కథువా, సాంబాలో బ్లాక్ అవుట్. పేలుళ్ల శబ్దాలకు వినపడ్డాయన్న ఒమర్ అబ్దుల్లా.
ఒకవేళ ఇండియా పాకిస్తాన్ వార్ జరిగితే చాలా మందిలో డౌట్ ఏంటంటే, ఆర్మ్డ్ ఫోర్సెస్, పారామిలిటరీ ఫోర్సెస్ కాకుండా నార్మల్ ఇండియన్ సిటిజన్ ఏం చేయగలడు, ఎలా కాంట్రిబ్యూట్ చేయగలడు? నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఇండియా పాకిస్తాన్ వార్ జరుగుతున్నప్పుడు ఉత్తరప్రదేశ్లో కొందరు దేశద్రోహులు రోడ్లని మొత్తము డ్యామేజ్ చేసి ఆర్మ్డ్ ఫోర్సెస్ ట్రావెల్ అవ్వకుండా అడ్డుకున్నారు. ఆ టైంలో ఊర్లో ఉన్న జనాలే రోడ్లను మళ్ళీ మంచిగా చేసిండ్రు. మన ఇండియాకి లైఫ్ లైన్స్ అయిన one point five lakh kilometers of highways, దాని మధ్యలో ఎన్నో బ్రిడ్జెస్ కూడా ఉంటాయి. మన railway network one point three lakh kilometers, one point eight lakh kilometers high voltage electricity transmission lines, ఇలా ప్రతిదీ మనం కాపాడుకోవాలి. Optical fiber cable network thirty six lakh kilometers, forty four thousand kilometers of oil and gas pipeline. నిజం చెప్పాలంటే మన చుట్టినే తెలియకుండా స్లీపర్ సెల్స్లు వాళ్ళ కోసం పనిచేసేటోళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంతో డ్యామేజ్ క్రియేట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అటువంటి టైంలో మనమే ఇనిషియేటివ్ తీసుకోవాలి. ఆ టైంలో ఆర్మ్డ్ ఫోర్సెస్, పారామిలిటరీ ఫోర్సెస్ బిజీగా ఫైట్ చేస్తూ ఉంటారు. మనం లోపల ఇలాంటి లైఫ్ లైన్స్ అన్నింటినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనది.